Raksha Bandhan అంటే అన్న చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ మధ్య ఉండే ప్రత్యేక బంధం గురించే కదా. అయితే కొన్ని చిన్న ఆస్ట్రో వాస్తు చిట్కాలను పాటిస్తే ఈ వేడుక మరింత శుభప్రదంగా మారుతుందని మీకు తెలుసా? ఎలాగో ఇప్పుడు చెప్తాను. ముందుగా రాఖీ కట్టేటప్పుడు మీ అన్నయ్య లేదా తమ్ముడు తూర్పు లేదా ఉత్తరం దిక్కుకు తిరిగి కూర్చునేలా చూసుకోండి. ఆ దిక్కులు సానుకూల శక్తిని తీసుకొస్తాయి. దక్షిణం దిక్కును మాత్రం అస్సలు ఎంచుకోవద్దు, నమ్మండి, దాన్ని నివారించడం మంచిది. ఈ దిక్కులలో మీకు పూజ గది ఉంటే అక్కడే వేడుక చేసుకోండి. ఇప్పుడు రంగుల గురించి మాట్లాడుకుందాం. ప్రతి రాశికి ఒక అదృష్ట రంగు ఉంటుంది కాబట్టి మీ రాఖీని దానికి తగ్గట్టుగా ఎంచుకోండి. మేషం, వృశ్చిక రాశుల వారు ఎరుపు రంగుతో ధైర్యంగా ఉండండి. వృషభం, మకరం లేదా కుంభరాశుల వారు నీలం రంగుతో ప్రశాంతంగా చల్లగా ఉండండి. మిథునం లేదా కన్య రాశుల వారు ఆకుపచ్చ రంగును ఎంచుకోండి. కర్కాటక, తుల రాశుల వారు తెలుపు లేదా లేత నీల రంగు మీకు సరిపోతుంది. సింహరాశి వారు నారింజ రంగును ఎంచుకోండి. ధనుస్సు రాశి వారు గోధుమ రంగును ఎంచుకోండి. మీనం రాశి వారు పసుపు లేదా బంగారు రంగు మంచి వెగులను తెస్తుంది. దుస్తుల విషయానికి వస్తే నలుపు రంగును అస్సలు ధరించొద్దు. తెలుపు, పసుపు లేదా ఎరుపు రంగులు రక్షా బంధన్కు చాలా శుభప్రదంగా భావిస్తారు. సమయం కూడా ముఖ్యమే. పదర్కాలంలో రాఖీ కట్టవద్దు. ఎల్లప్పుడూ పంచాంగాన్ని చూసి మంచి సమయాన్ని ఎంచుకోండి, ముఖ్యంగా ఉదయం లేదా మధ్యాహ్నం. ఇది ఎలా చేయాలంటే, కర్పూరం దీపం వెలిగించి రాఖీ పొట్లాన్ని ఎరుపు లేదా పసుపు వస్త్రం, కుంకుమ, చందనం, స్వీట్లు, బియ్యం, పువ్వులతో ఉంచండి. మీ అన్నయ్య లేదా తమ్ముడి నుదుట కుంకుమ పెట్టండి. రాఖీని మూడు ముడులు వేసి కట్టండి. ప్రతి ముడి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కోసం ఏన్ బద్దో బలిరాజ మంత్రాన్ని జపిస్తూ అతనికి స్వీట్ తినిపించండి, హారతి ఇవ్వండి మరియు ఆశీర్వదించండి. మీ అన్నయ్య లేదా తమ్ముడు రాఖీని ఒక వారం పాటు ఉంచుకొని ఆపై కృష్ణాష్టమి నాడు ఒక మొక్కకు కట్టనివ్వండి. మీకు, మీ కుటుంబానికి సంతోషకరమైన మరియు ఆశీర్వదించబడిన Raksha Bandhan శుభాకాంక్షలు. కుటుంబ చిత్రాన్ని తీయడం మర్చిపోవద్దు. జ్ఞాపకాలు ఎప్పటికీ నిలిచి ఉంటాయి.